ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ పాఠశాలల్లో mega parents teachers meeting 3.0ను December 5, 2025న జరుపుటకు నిర్ణయించడం జరిగింది. ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లో ప్రారంభ ఉపన్యాసం ఏ విధంగా చేయాలి అనే దానిపైన ఒక మోడల్ను తెలుగులో రూపొందించడం జరిగింది. అందరూ వీక్షించగలరు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పాఠశాలలో జరుగు మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కు స్వాగతం. అందరికీ నమస్కారాలు. గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, ప్రియమైన తల్లిదండ్రులు, అలాగే నా స్నేహితులైన విద్యార్థులందరికీ హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మన పాఠశాలలో జరుగుతున్న మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్కు విచ్చేసిన ప్రతి ఒక్కరికి మా పాఠశాల తరపున ఆహ్వానము మరియు ధన్యవాదాలు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, ఈ సమావేశం ద్వారా మనం మూడు ముఖ్యమైన స్తంభాలను ఒకచోటకు తీసుకురావడం జరిగింది. పాఠశాల, తల్లిదండ్రులు, విద్యార్థులు. ఇవన్నీ కలిసినప్పుడే మన పిల్లల భవిష్యత్తు మరింత వెలుగులోకి వస్తుంది. ఈ కార్యక్రమం యొక్క ప్రధాన లక్ష్యాలు: విద్యార్థుల పాఠశాల ప్రగతి గురించి మీతో పంచుకోవడం, మీ సూచనలు మరియు అభిప్రాయాలు తెలుసుకోవడం, పాఠశాల మరియు ఇంటి సమిష్టి సహకారంతో ప్రతి విద్యార్థి అభివృద్ధి సాధించేందుకు కృషి చేయడం జరుగుతుంది. ఇందులో తల్లిదండ్రుల పాత్ర గొప్పది. తల్లిదండ్రులారా, మీరు మీ పిల్లలకు మొదటి గురువులు. మీ ప్రోత్సాహం, మీ శ్రద్ధ, మీ విలువలు ఇవే వారి భవిష్యత్తుకు బలమైన పునాది. మీ పిల్లలతో రోజు పాఠశాల గురించి అడగడం, పుస్తకాలు, హోంవర్క్ను చూసుకోవడం, వారిని ఇతరులతో పోల్చకుండా ప్రోత్సహించడం. చిన్న చర్యలు అయినా పిల్లలలో చిన్నని నమ్మకాన్ని గొప్ప విజయంగా మార్చగలవు. అలాగే ఉపాధ్యాయుల సేవ ప్రశంసనీయము. మా ప్రియమైన ఉపాధ్యాయులారా, మీ కృషి వల్లే పిల్లలలో జ్ఞానము, క్రమశిక్షణ, విలువలు పెరుగుతాయి. మీ సేవలు అమూల్యం. ఈ సమావేశం ద్వారా ప్రతి విద్యార్థి పరిస్థితిని బాగా అర్థం చేసుకోవచ్చు. తల్లిదండ్రులతో కలిసి వారి పిల్లల బలాలు, బలహీనత గురించి చర్చించవచ్చు. వారికి కావలసిన అదనపు సహాయం ఎలా ఇవ్వాలంటే అనే దానిపై కలిసి నిర్ణయం తీసుకోవచ్చు. విద్యార్థుల భవిష్యత్తు కోసం కలిసి ముందుకు సాగుదాం. పిల్లలు ఒకరే విజయం సాధించడు, వెనక ఉన్న తల్లిదండ్రులు, గురువులే విజేతలు. ఈరోజు సమావేశం ద్వారా మన లక్ష్యాలు నిర్దేశించుకుంటే అవి అదనపు దృష్టి అవసరమైన విద్యార్థులను గుర్తించడం, మొబైల్ వాడకం వంటి దివ్యాంగతలను తగ్గించడం, చదువు, క్రీడలు రెండింటిలో ఆసక్తిని పెంచడం, ప్రతి విద్యార్థి నిత్య హాజరు ఉండేలా జాగ్రత్తలు తీసుకోవడం. పాఠశాల, ఇల్లు ఒకే దారిలో నడిస్తే పిల్లలు ఎప్పటికీ దారి తప్పరు.
అదేవిధంగా విద్యార్థులకు ఒక చిన్న సందేశం. ప్రియమైన విద్యార్థులారా, మీకోసం మీ తల్లిదండ్రులు, గురువులు ఇక్కడ ఉన్నారు. తల్లిదండ్రులను గౌరవించండి, వారు మీకోసం ఎంతో చేస్తున్నారు. ఉపాధ్యాయులను గౌరవించండి, వారు మీకోసం శ్రమిస్తున్నారు. మీలోని ప్రతిభను నమ్మండి, ఇదే మీ విజయానికి బాట అవుతుంది. చివరిగా మీ బిజీ షెడ్యూల్లోనూ ఈరోజు సమయం కేటాయించి విచ్చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ద్వారా సమాచారం పంచుకుందాం, సహకారం పెంచుకుందాం, ప్రతి విద్యార్థి భవిష్యత్తు మెరుగుపడేలా కలిసికట్టుగా పనిచేద్దాం. మన పాఠశాలలో ఎవరూ వెనకబడకుండా ప్రతి విద్యార్థి విజయపథంలో ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. జై హింద్.